హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద గుడ్డు బిర్యానీ చేయబోతున్నా. గుడ్డు బిర్యానీ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక 1 కేజీ అంతా బాస్మతి రైస్ నానబెట్టుకున్నా. ఇవైతే నాన్నాయి. కుండలో ఎసరు పోసుకొని నీళ్ళు పోసుకొని బియ్యానికి మనం తయారు చేసుకుందాం. ఇప్పుడు కుండలో నేను ఈ వాటర్ వేసేస్తున్నా, ఎందుకంటే ఇది ఎసరు మసిలినాక మనం బియ్యం వేసుకుందాం. ఇందులో నేను కొంచెం దాల్చిన చెక్క, ఒక స్టారు, సాజీరా, పట్ట, ఇలాచి ఇవన్నీ వేసుకుంటున్నా. కొంచెం నిమ్మకాయ, ఎందుకంటే నిమ్మకాయ పిండుకుంటే అన్నం మంచిగా పువ్వులు పువ్వులు తెల్లగా అవుతుంది. ఉప్పు వేస్తున్నా, ఉప్పు. ఇప్పుడు ఏదైతే గుడ్డు ఫ్రై చేసుకున్నా అది ఆయిల్ వేసుకుంటున్నా కొంచెం అంతా. ఆ నీళ్ళు మసలాలి. ఇప్పుడు నీళ్ళు మసలే వరకు మనం వెయిట్ చేద్దాం. అప్పటిలోపల మనం ఏమేమి ఉన్నాయో వెళ్ళి చూసుకుందాం. నీళ్ళన్నీ తీసి పక్కన వేసేసుకున్నా. ఇప్పుడు బియ్యం ఏమో మనం మళ్ళీ ఎసరు మసులుతుంది, ఎసర్లు వేసేసుకుందాం. 50% ఉడకాలి ఇది. నేను ఈ నిమ్మకాయ తొక్కలు కూడా వేసిన, తీసేస్తా తర్వాత. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం 50% ఉడికిపోయింది. ఇట్లా ఉడికిపోయింది. మనం ఇప్పుడు ఇది మనం జాలి గిన్నెలో వేసేసుకుందాం. నేను ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా, ఒక 2-3 స్పూన్లంతా. కొంచెం సాజీరా, ఒక 2-3 ఏంది ఇలాచీలు, ఒక 3-4 లవంగాలు, కొంచెం అంత చెక్క, ఒక 2, కొంచెం అంత ఇది పువ్వు, ఒక స్టారు, అంతే. తర్వాత వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. అవి నూనెలో మొత్తం వేగుతున్నాయి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేస్తున్నా. వేసి ఇట్లా కలుపుకుంటున్నా మంచిగా. ఉల్లిగడ్డ కొంచెం నూనెలో వేగాలి.
2 బగారాకు వేస్తున్నా. ఇది పువ్వు వేసేస్తున్నా కొద్దిగా. నేను పచ్చిమిర్చి మిక్సీకి వేసుకున్నా ఒక చెంచా అంతా పచ్చిమిర్చి, కొంచెం అంతా పసుపు వేస్తున్నా. ఇట్లా కలిపేసుకోవాలి. ఒక చెంచా కారం వేస్తున్నా. తర్వాత ఉప్పు ఇది ధనియాల పొడి, గరం మసాలా రెండు నేను ఇంట్లోనే వేసుకుంటున్నా. ఎక్కువ మసాలాలు అయిపోతాయి కాబట్టి నేను కొంచెమే వేస్తున్నా ఇది. తర్వాత ఇదంతా ఇట్లా కలిపేసుకోవాలి. 3 టమాటాలు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగానే వాటర్ పోసుకున్నా, ఎందుకు కొంచెం అది మాడు వాసన వస్తుందని, ఈ కుండ కదా. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నా, హాఫ్ గ్లాస్ అంతా వేసుకున్నా. పెరుగంతా మొత్తం మిల్ట్ అయిపోవాలి ఇలా. కొంచెం అంతా కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నా. కొద్దిగా అంతా ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ వేస్తున్నా. మళ్ళీ మనం పైన అన్నం మీద కూడా వేసుకోవచ్చు, కానీ ఇందులో కొద్దిగా టేస్ట్ ఉంటుంది అని వేస్తున్నా. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా అంతా ఉడికించుకుందాం. ఓకే, కొంచెంసేపు ఆగుదాం. గుడ్లన్నీ ఉడికిపోయినాయి. ఈ మసాలా అంతా మనం గుడ్లు ఈ మసాలా కొంచెం తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం రైస్ వేసుకుందాం. ఇప్పుడు గుడ్లన్నీ తీసేసుకుంటున్నా నేను. ఇప్పుడు నేను అన్నం వేస్తున్నా ఇలా కొంచెం అడుగుని ఇట్లా వేసేసుకోవాలి అంతా. అడుగున వేసుకున్న తర్వాత 3 గుడ్లు వేసుకున్నా. తర్వాత ఇదంతా మీద వేసేసుకుందాం. ఇక్కడ పొయ్యి సెగ బాగా అయిపోయింది, ఇది కూడా వేస్తున్నా. అన్నం ఇట్లా పువ్వులు పువ్వులు కావాలి, ఎందుకంటే మనం నిమ్మకాయ అవి మంచిగా వేసినాం కదా, నిమ్మకాయ వేస్తే పువ్వులు పువ్వులు అవుతుంది అంట మంచిగా. నాకైతే మంచిగా అనిపిస్తుంది, తెల్లగా అన్నం బాగా అయింది. కూర ఉందా ఇదంతా మీద వేసేసుకున్నాం. ఈ గుడ్లు ఈ కూర అంతా ఇట్లా మనం మంచిగా కింద 3 గుడ్లు వేసిన, పైన 3 గుడ్లు ఇట్లా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఏదైతే మనం నూనెలో వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ అంతా వేసేసుకుంటున్నా. ఉల్లిగడ్డ ఏదంతా ఉల్లిగడ్డ, మళ్ళీ కొత్తిమీర పుదీనా కూడా అట్లా వేసేసుకోవాలి. ఫుడ్ కలర్ వేస్తున్నా, మళ్ళీ నెయ్యి కూడా వేస్తున్నా. ఫస్ట్ నెయ్యి వేసుకుందాం. నెయ్యిది, తర్వాత ఫుడ్ కలర్ అంటే ఒకవేళ అది మనం కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, కుంకుమ పువ్వు లేని వారు ఇట్లా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీని మీద మూత పెడుతున్నా. మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఆగుదాం, అయిపోతుంది. ఇప్పటికే కుండ వేడి అయిపోయింది కూడా. నేను ఇవన్నీ వేసే వరకు నేను పొయ్యి మీద పెట్టే వేస్తున్నా ఇవన్నీ. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. మూత పెట్టి దీని మీద ఏమన్నా బరువు పెట్టేద్దాం. బరువు పెడితే ఒక 15 నిమిషాలలో దమ్ముకు అయిపోతుంది కదా. అదొక 5 నిమిషాలనే అయిపోయేటట్టు. గుడ్డ ఒకటైతే చిరిగిపోయింది గుడ్డ. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా. సూపర్ సూపర్, చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం నేను చేసింది. ఫ్రెండ్స్, ఈ కుండలో గుడ్డు బిర్యానీ చాలా బాగుంది, సూపర్గా ఉంది. కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్గా ఉంది. ఆరోగ్యంగా తిన్నా కూడా మంచి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందామా. బాయ్.
Two.